అదేదో ప్రోగ్రామ్ పెట్టారు కదా, దాంట్లో అయితే లోకేష్ ఇది క్రికెట్ అమ్మాయి పంపించినప్పుడు అది పెట్టింది క్రికెట్ అసోసియేషన్ వాళ్ళైనా పవన్ కళ్యాణ్ శాంతం పక్కన పెట్టేశారు.
హ్మ్. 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 అవును. అవును. అదే. హ్మ్.
ఈ ఇలా క్రమంగా ఇది ఉంటే పవన్ కళ్యాణ్ క్రమంగా ఈ మధ్యన తన ఇండివిజువాలిటీని ప్రూవ్ చేసుకుంటా తన శాఖల విషయంలో, అంటే తనకి ఏదైనా శాఖ ఇస్తే అది పవర్ఫుల్గా సక్సెస్ఫుల్గా చేస్తాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
లోకేష్ ఎట్టా ప్రూవ్ చేసుకుంటున్నాడు ఈయన, మిగతా మంత్రులకు అట్టటి ప్రూవ్ చేసుకునే స్వేచ్ఛ లేదు, అది వాళ్ళ దురదృష్టం.
హ్మ్. ఆ! అది. హ్మ్. హ్మ్.
ఈయనకి ఆ స్వేచ్ఛ ఉంది, పవన్ కళ్యాణ్కైనా లోకేష్కైనా సద్వినియోగం చేసుకుంటారు.
హ్మ్. అంటే స్వేచ్ఛ ఒక్కటే కాదు. స్వేచ్ఛతో పాటు ఆ అనుభవం, ఆ టాలెంట్ కూడా. అంటే ఈయనకి పాలనా అనుభవం ఉందని నేను అనగానే, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి ఆయన మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా ఇది ఫస్ట్ టైం. కానీ తక్కువ టైంలోనే ఒక అవగాహన ఉండడం వల్ల, పైగా స్వేచ్ఛ ఉండడం వల్ల అది, ఎందుకంటే ఇప్పటివరకు ఏ మంత్రి అయితే ఇట్లా లేదు. ఓన్‌గా ప్రూవ్ చేసుకోవడం, ఓన్‌గా నిర్ణయాలు తీసుకోవడం, సొంతంగా మాట్లాడేది. అది ఓన్లీ పవన్ కళ్యాణ్ కాబట్టి అవుతుందా?
అంటే బేసిక్గా ఒకటేంటంటే మంత్రులు మీరు ఒక పరిపాలనా వ్యవస్థలో ఉన్నప్పుడు ఈవెన్ ఏ ప్రైవేట్లోనన్నా ప్రభుత్వంలోనన్నా ఒక హెడ్ పొజిషన్లో ఉన్నారనుకోండి, మీరు శాసించే పొజిషన్లో ఉన్నప్పుడు మన చుట్టూ బ్యాచ్ చేరిపోతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళే కొన్ని ఇట్లాంటి సలహాలు ఇస్తారు.
హ్మ్.
ఇచ్చిన దాన్ని మనం జడ్జి చేయాలి.
హ్మ్.
ఇదిగో ఇది కరెక్టు, ఇది వాడు, ఇది నువ్వు ఇట్లాంటి సలహాలు ఇవ్వబాక, ఈ ఇవ్వబాక అనగానే వీళ్ళు మనకు శత్రువులు అవుతారు లేదా దూరంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. అంటే ముందు ఇనిషియేట్‌గా చేయాలన్న ఆలోచన అయినా రావాలి కదా సార్. హ్మ్.
చెయ్యాలని ప్రతి ఒక్కడికి ఉంటుందండి, ఏ ఒక్కడు నేను కూర్చుందాం అనుకోడు.
అహా! ఇప్ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలో ఉంది సార్. అప్పుడు ఇద్దరు ఉన్నారు. కామినేని శ్రీనివాస్ గారు, పైడికొండల మాణిక్యాలరావు గారు. ఆయన దేవాదాయ శాఖ. ఇప్పుడు అలాగే వైద్య ఆరోగ్య శాఖ కూడా ఇప్పుడు ఆయన మంత్రి. కానీ వాళ్ళు ఇండివిజువల్ గా డెసిషన్ తీసుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నేను చెప్తుంది అదే, వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకోవాలి.
హ్మ్. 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 అదే అంటున్నాను. హ్మ్.
పవర్కి ఏమీ కొదవలేదు అంతే.
తీసుకుంటే వీళ్ళు కాదనరు. లేదు ఇప్పుడు ఆరోగ్య శాఖ మీద.